వీక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరులో గత గత కొద్ది రోజులుగా ఒక గుడికి సంబంధించిన మున్సిపాలిటీ అధికారులు, మున్సిపల్ Commissioner గారు ఒక పెద్దమ్మ గుడికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ పెద్దమ్మ గుడి నిర్మాణం అక్రమమని, అది తీసేయాలనే ఉద్దేశంతో మున్సిపల్ అధికారులు ఇక్కడ నిర్వాహకులకు, ఈ పెద్దమ్మ గుడి నిర్వాహకులకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ గుడి ఎప్పుడు నిర్మాణం జరిగింది, ఈ గుడి వల్ల వచ్చే నష్టాలు మున్సిపల్ అధికారులకు ఏమున్నాయి, ఇది అక్రమంలో ఉందా సక్రమంగా ఉందా అనేది ప్రొద్దుటూరు ప్రజలు పూర్తిగా దీని వివరాలను వారి ద్వారానే తెలుసుకున్నాము. వాళ్ళ ద్వారా కొద్ది రోజులుగా రిలే నిరాహార కూర్చుంటున్నారు ఇక్కడ భక్తులంతా. ఆ గుడి నిర్వాహకునితో మనం మాట్లాడదాము. ప్రస్తుతం ఈ గుడి ఉండేది మన కొత్త మార్కెట్ కార్యాలయం, పురపాలక సంఘము టెంపరరీ మార్కెట్ ఇది. మీ ఒరిజినల్ మార్కెట్ నుంచి అక్కడ నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణానికి తాత్కాలికంగా ఈ నిర్మాణం జరిగింది. ఇది దాదాపు ఒక మూడు సంవత్సరాలు అయింటుంది ఈ మార్కెట్, తాత్కాలిక మార్కెట్. కానీ ఈ గుడి పద్మూడు పద్మూడు నుంచి పద్నాలుగు సంవత్సరాల కిందటే నిర్మితమైంది. ఆ రోజు ఈ ప్రదేశం అంతా నిర్మానుష్యమైన ప్రదేశం. ఆ రోజు ఇక్కడ వ్యాపార సంస్థలు లేవు, ఏమి లేవు. ఇంకా ఈ గుడి ఉండడం వల్ల ఆ రోజుల్లో వైఎంఆర్ కాలనీకి వెళ్ళే మహిళలు కానీ రాత్రి వేళల్లో ఈ గుడిలో ఉండే లైటింగ్ ఆధారితం కానీ, ఈ గుడిలో ఉండే భక్తుల వల్ల కానీ కొంత రక్షణ ఉన్నది. తర్వాత గత మూడేళ్ల కిందట మాత్రమే ఈ నిర్మాణం జరిగింది. కానీ కొంతమంది దీని మీద ఫిర్యాదు చేయడం జరిగింది. దాని విషయంలో Commissioner గారు నోటీస్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మనం వారితో మాట్లాడదాము. ఈ పెద్దమ్మ తల్లి గుడి నిర్వాహకుడు ఎంఆర్పిఎస్ సంబంధించిన సుధాకర్ గారు, మీరు ముందుకు రండి. పూర్తి కవర్ అవుతుంది. ఈ దేవాలయం కమిటీ నిర్వాహకుడు సుధాకర్ గారితో మనం మాట్లాడదాం. సుధాకర్ గారు, ఇప్పుడు ఈ గుడికి సంబంధించి మీకు వచ్చిన సమస్య ఏంది?
ఈ గుడి రెండు వేల రెండు వేల తొమ్మిది రెండు వేల పది విరోధి నామ సంవత్సరంలో ఉగాదికి మూడు రోజుల ముందు విగ్రహ ప్రతిష్ట మొత్తం వైఎంఆర్ కాలనీ, డ్రైవర్ కొట్టాలు, ఎర్రన్న కొట్టాలు మొత్తం ఊరేగింపుగా విగ్రహాలు చేసి ఆ రోజుల్లో భారీగా చెక్క భజనలు ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటే ప్రొద్దుటూరులో అందరికీ తెలుసు విగ్రహ ప్రతిష్ట.
గట్టిగా మాట్లాడు.
ఆ రోజు భారీగా విగ్రహ ప్రతిష్ట చేసి నలభై ఒక్క రోజు ప్రాణ ప్రతిష్ట అయిన తర్వాత తిరుమల నుండి పూజారులు వచ్చి ప్రాణ ప్రతిష్ట తొమ్మిది రోజులు పూజా కార్యక్రమం చేసి ప్రాణ ప్రతిష్ట చేసినారు. తర్వాత అక్కడి నలభై ఒక్క రోజుకు మళ్ళా ఇక్కడ కోతులు నరికి భోజనాలు ఏర్పాటు చేసినాం. అదే ఆ రోజు నుండి ఆ రోజు ఎప్పుడైతే నలభై ఒక్క రోజుకు మేము భోజనాలు ఏర్పాటు చేసినామో ప్రతి సంవత్సరం కూడా అదే ఉగాది ముందు మూడు రోజుల ముందు మేము ఇక్కడ ప్రతి ఒక్కరికి ప్రజలకి భోజనాలు ఏర్పాటు చేస్తాము. భారీ ఖర్చుతో కూడుకునే పని అది.
సరే, ఇప్పుడు ప్రస్తుతము ఇది ఆక్రమణ అని మున్సిపల్ Commissioner గారు నోటీసులు ఇచ్చినారు అంటారు.
అవును, నిజమే.
ఇచ్చింది నిజమేనా? నిజమే. ఆక్రమణ అంటే ఏ విధంగా ఆక్రమణ? రోడ్డు ఆక్రమణ, మున్సిపల్ స్థలం ఆక్రమణ, ఏది జరిగింది ఇక్కడ వాళ్ళ దృష్టిలో?
వాళ్ళ దృష్టిలో ఈ రోడ్డు అయితే కాదు, స్థలం అని ఇచ్చినారు నాకు, మున్సిపాలిటీ స్థలం అని ఇచ్చినారు.
స్థలం, మున్సిపాలిటీ స్థలం ఆక్రమణ. మరి మున్సిపాలిటీలో గుడి కట్టి మీరు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంటే ఆ Commissioner గారు కానీ ఆ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ ఏం చేస్తున్నారు మీరు ఇన్నేళ్ళు? చెప్పండి, మీరే చెప్పండి. అంటే గుడి నిర్మాణం జరిగితే ఎంక్రోచ్మెంట్ అని మీరు నోటీస్ ఇచ్చారు, కరెక్టే, అది మీకు హక్కు. ఇలాంటి నిర్మాణాలు ప్రొద్దుటూరులో ఎన్ని జరిగినాయి? ఇప్పుడు గతంలో నేను వీడియో పెట్టినా, ఇది బంగారంగాలను ఎంక్రోచ్మెంట్ చేయాలా, బంగారంగాల స్థలాల్ని ఆక్రమించాలని, దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు?
వాటర్
స్థలాల ఆక్రమణల మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఊర్లో డ్రైనేజ్ వ్యవస్థ సత్సవ్యస్తంగా లేదు, దాని మీద ఏం చర్యలు తీసుకున్నారో చేయకోకుండా ఒక పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణం మీద మీరు ఇలా నోటీసులు ఇవ్వడం ఎంతవరకు న్యాయం? Commissioner గారు మీరు కొద్దిగా ఆలోచన చేయండి. ఇది భక్తులకు సంబంధించినది. ఇక్కడ కొన్ని లక్షల రూపాయలు కట్టి గుడి నిర్మాణం జరిగింది, అయినా రోడ్డు ఎంక్రోచ్మెంట్ లో లేదు గుడి. మీకు కంప్లైంట్ చేసిన వ్యక్తులు ఎవరో ఏదో వ్యాపారం నిర్వహిస్తారన్నారు. గుడిలో చూడండి డైరెక్ట్ గా మీరే గుడి బోర్డు చూపించండి, గుడి బోర్డు చూపించండి. నాకు మళ్ళీ వెనక్కి వచ్చేసి పరిగెత్తాకు నిదానంగా. ఇప్పుడు ఈ గుడి ముందర ఏం నిర్మాణం ఉంది? టెంకాయలు, పూలు, పండ్లు, ఊటికడ్డీలు ఇవి నిర్మాణం జరుగుతాయి. ప్రతి ఓ బిర్యానీ హోటల్ ముందు బిడా అంగడి ఎట్లా, టెంపుల్ ముందు టెంకాయల అంగడి ఎట్లా, అది కామన్. నిమ్మకాయలు కానీ ఈ దీనికి గాను షాపులకు ఒక టెంపరీ షాపు ఆకులు ఒక్కలు ఇచ్చినారు. ఇది కూడా కూడా మరి మున్సిపాలిటీ స్థలాలు ఆక్రమించి ఇష్టం వచ్చినట్టు చేసిన వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారు మీరు? ఇప్పుడు ప్రస్తుతం మీకు ఎన్ని రోజులు సమయం ఇచ్చినారు ఈ గుడి నిర్మాణం కూలగొడతామని చెప్పి నోటీస్ ఇచ్చినప్పుడు ఎన్ని రోజులు టైం ఇచ్చినారు?
నాలుగో తేదీ ఇచ్చినారు, మూడు రోజులు టైం ఇచ్చినారు.
మూడు రోజులు టైం ఇచ్చినారు.
మూడు రోజులు టైం తక్కువ సమయం ఇచ్చినారు. అయినా నేను హైకోర్టుకు వెళ్ళి రిట్టు వేసినాను. అది మున్సిపల్
గుడి అనేది పగల కొట్టడం అనేది ఏ హిందువు చేయడు. అది Commissioner కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ మరి ఎవరైనా కానీ వాళ్ళకు కూడా మానవత్వం ఉంటుంది, సెంటిమెంట్ ఉంటుంది. అలా మొదలు గుడి పగలగొట్టడం మొదలు పెట్టే ప్రొద్దుటూరులో ఎన్ని ఆ సుబ్బిరెడ్డి గడాల కాలువనే కంప్లీట్ సాగి గుడి పెట్టినారు. అన్ని పగలగొట్టాలా? హిందువుల కాడికి వచ్చే ముస్లింది సమస్య వస్తుంది, ముస్లింస్కి వచ్చే క్రిస్టియన్ది సమస్య వస్తుంది. కాబట్టి గౌరవ Commissioner గారు మీరు దీని మీద కొంత పునరాలోచన చేయండి. పిటిషన్లు వందలకు వందలు పెడతాంటారు, పిటిషన్లు పెట్టినంత మాత్రాన వాస్తవాలు మీరు తెలుసుకోవాలా Commissioner గారు. మీరు ఇట్లా నోటీసులు ఇచ్చి వాళ్ళని మానసిక హింసకు గురి చేస్తే తప్పు కదా. ఇప్పుడు ఎంతమంది భక్తులు ఉన్నారో కూర్చొని, వీళ్ళంతా పెద్దమ్మ తల్లి భక్తులే వీళ్ళంతా.
వీళ్ళనన్నా చూడాలి కదా మీరు. లేదు ప్రొద్దుటూరు అంటే అక్రమ నిర్మాణాలు తొలగిస్తామని మీరు అనుకుంటే మంచి అభిప్రాయం, మంచి ఉద్దేశమే. ప్రొద్దుటూరులో మాస్టర్ ప్లాన్ అమలు చేయండి. అరవై అడుగుల రోడ్లు ఉన్నాయి. శివాలయం కాడ నుంచి అమ్మవారిశాల వరకు పప్పుల బజార్ అంటే అరవై అడుగుల రోడ్డు టౌన్ ప్లానింగ్ ఎంక్రోచ్మెంట్ చేయండి. ఎన్ని నిర్మాణాలు ఉన్నాయి అంత ఎందుకు? రో ప్రొద్దుటూరులో మున్సిపాలిటీ స్థలంలో ప్రెస్ క్లబ్ కట్టి ఇరవై ఏళ్ళు అవుతుంది. మున్సిపాలిటీ స్థలము మున్సిపాలిటీ స్థలాన్ని ఆక్రమించుకున్నారు ప్రెస్ క్లబ్. దానికి సంబంధించి మీకు పిటిషన్లు అందినాయి. దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు? మళ్ళా దాని Commissioner రాధా గారు నాలుగైదు లక్షల రూపాయలు ఫండింగ్ ఇచ్చినారు దానికి ప్రెస్ క్లబ్ కు. సరే, ప్రెస్ క్లబ్ నిర్మాణం ప్రజల కోసము మీడియా కోసం, ప్రెస్ క్లబ్ అనేది ప్రింట్ మీడియా సంబంధం. మీరు ఆ ప్రెస్ క్లబ్ ను లీజు లేకోకుండా ఎందుకు ఇస్తారు ఇన్నేళ్ళు? మళ్ళీ ఐదు లక్షలు ఫండింగ్ ఇచ్చినారు. ఐదు లక్షలు ఏం చేసినారు కమిటీ వాళ్ళు? దాని మీద విచారణ చేయాలి కదా, దాని మీద కూడా కంప్లైంట్లు ఉన్నాయి కదా. అవన్నీ వదిలిపెట్టి వాళ్ళు ఏదో ప్రెస్ అంటే దేవుళ్ళు అన్నట్టు ఈ దేవుని పాల్గొడతామంటారు. ప్రెస్ లో దేవుళ్ళు ఉన్నారా మీడియాలో? ఆ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ జరిగితే ఫీజు తీసుకుంటారు. ఆ లెక్క చెప్పినారా మీకు? అది మీ స్థలము, మళ్ళీ పక్కన స్థలం పార్కింగ్ స్థలం కూడా ఆక్రమించినారు. దానికి రెంట్ ఏర్పాటు చేయండి, లేదంటే పబ్లిక్ యాక్షన్ పెట్టండి. అలాంటి దానిలను మీరు ఆక్యుపై చేసుకుని చేయాలా? హిందూ ధర్మం ప్రకారం గుడి ఒక తల్లి పెద్దమ్మ గుడి గ్రామ దేవత, ఆమె గుడిని పగలగొడతామని నోటీస్ ఇవ్వడం అనేది సక్రమమైన పద్ధతి కాదు. దీని మీద Commissioner కానీ ఆయన పై అధికారులు కానీ ఈ టౌన్ ప్లానింగ్ అధికారులు, ముఖ్యంగా ఈ టౌన్ ప్లానింగ్ అధికారులు వీళ్ళు ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఎంత అవినీతి జరుగుతుందో ఆ అవినీతిలో తొంభై శాతం వీళ్ళే చేసేది. వీళ్ళే తెలియకుండా ఏ నిర్మాణం జరగదు. టౌన్ ప్లానింగ్ వాళ్ళకు గోడ కట్టేటప్పుడు లెక్క తెచ్చుకుంటారు, గోడ అయిపోయినాక బిల్డింగ్ జరిగేటప్పుడు లెక్క తెచ్చుకుంటారు, బిల్డింగ్ ఎట్లా దొంగ కాకటంలో వాళ్ళే చెప్తారు, మళ్ళీ కోర్టు మని వాళ్ళే చెప్తారు, ఆ ప్లానింగ్ కూడా డూప్లికేట్ ప్లానింగ్ వాళ్ళే చెప్తారు. ముందు ఈ అవినీతి అధికారులు టౌన్ ప్లానింగ్ వాళ్ళను ముందు సస్పెండ్ చేయండి. ఇలాంటి అక్రమని ఇది అక్రమ నిర్మాణం కాదు. మీ మున్సిపల్ అనుమతితో మీ మున్సిపల్ స్థలంలో వాళ్ళు గుడి కట్టుకున్నారు అంతే. వాళ్ళేం రోడ్డు ఎంక్రోచ్మెంట్ లేదు. ఇక్కడ మార్కెట్ ఈ రోజు వచ్చింది, ఇంతకుముందు మార్కెట్ ఉన్నారా? మార్కెట్ కాంపౌండ్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ దయాలు తిరుగుతున్నాయి రాత్రిళ్ళు. ఆడోళ్ళుగా అమ్మవారి తల్లి భద్రత ఇచ్చింది పెద్దమ్మ తల్లి. కాబట్టి Commissioner గారు మీరు గుర్తించండి. చివరిగా మీరు గౌరవ Commissioner గారి గారికి ఏమైనా చెప్తారా?
గౌరవ Commissioner గారికి నేను ఆల్రెడీ అర్జీ మూలకంగా ఒక లెటర్ ఇచ్చినాను. అయ్యా, అది గుడి గుడికి సంబంధించిన రూములు ఏం వ్యాపార రూములు కాదు. మేము అక్కడ వంటలు వండుతాము, భక్తులు ఎవరైనా వస్తే భోజనాలు చేసుకుని వండుకొని తింటారు. పూజ గది ఒకటి సామాన్లు, అమ్మవారి సామాన్లు భద్రపరిచే గది ఉంది, అలాంటి ఎంక్వైరీ చేసుకోండి, చూసుకోండి అని కానీ ఒక లెటర్ ఇచ్చినాము.
కొంత దేవుని విషయం కాబట్టి ఆలోచిస్తాను చెప్తున్నారు. కాబట్టి ఏదైనా ఉంటే మీరు ఒకతూరు అందరు కలిసి ఈ మహిళలు వీళ్ళు కలిసి ఒక కమి Commissioner గారికి ఒక మెమోరాండం ఇవ్వండి.
ఆ పొద్దుటూరు ప్రెస్ క్లబ్ను స్వాధీనం చేసుకోండి. రేపు దాని మీద కూడా సమస్యలు వస్తాయి. మీడియా వాళ్ళదని వదిలిపెట్టడము, దేవుళ్ళ మీద పడడము, ఇది అన్యాయము. కాబట్టి దయచేసి Commissioner గారికి నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నాను. నమస్కారం.